అలాగే పెడన మండలానికి సంబంధించి ఎమ్మెల్యే గారు కృష్ణప్రసాద్ గారిని, రిసోర్స్ పర్సన్గా మనోరంజన్ గారిని, youth services director state director చేసి రిటైర్ అయ్యారు వారిని, ఐసిడిఎస్ పీడీ గారిని, జిల్లా పరిషత్ సిఇఓ గారిని, డిఆర్డిఏ పీడీ గారిని. అంటే ఎందుకు చెప్తా ఉన్నామంటే మేము ఒక లెటర్ని అక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు కృష్ణా జిల్లా మీ అందరికీ తెలుసు, కొంచెం అవేర్నెస్ ఎక్కువ ఉన్నది, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉన్న విలేజ్, తర్వాత ప్రజలు చాలా అంటే అడ్వాన్స్డ్గా ఉంటారు ఏ పని అయినా కూడా. కాబట్టి ఏ విషయమైనా సరే వాళ్ళకి తెలియాలని కలెక్టర్ గారికి అంబేద్కర్ గారు నేను ఆ రోజు వెళ్ళి స్వయంగా కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. కలెక్టర్ గారు ఐసిడిఎస్, ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ సంబంధించింది కాబట్టి ఐసిడిఎస్ వారికి రాశారు. తర్వాత మన గ్రామాల్లో మహిళలతో పనిచేయాలి కాబట్టి మనం ఒక సిఎస్ఓగా ఆల్రెడీ పరిచయాలు ఉన్నాయి, మనం వేరుగా చేయలేం కాబట్టి వాళ్ళతో కలిసి చేయాలి కాబట్టి డిఆర్డిఏ పీడీ గారిని ఫీల్డ్ కోఆర్డినేటర్ గారు కూడా కలవడం జరిగింది, వారు స్వయంగా పోస్టర్ని. అలాగే మళ్ళీ జిల్లా ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్, మీ జిల్లాని అనుకుంటా తూర్పుగోదావరి, వాసంశెట్టి సుభాష్ గారు మా జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి, వారితో కూడా మాట్లాడి మన సిఎస్ఓ డైరెక్టర్స్ మేము అందరం కూడా కలిసి మన ప్రోగ్రాం గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చేయడం జరిగింది. తదుపరి వాళ్ళ ముగ్గురుతో కూడా జిల్లా పరిషత్ సిఇఓ గారితో, ఎండిఓ గారితో మాట్లాడి, సార్ మండల ఆఫీస్ తీసుకోవాలంటే ఎండిఓ గారికి లెటర్ పెట్టాల్సిందే సార్. సార్ ఏమంటున్నారంటే మేము వేగంగా ఇవ్వలేము అని అంటున్నారు. అంబేద్కర్ గారేమో కాలేజీల్లో కానీ ఎక్కడన్నా మన అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్లో ఈ ఫాలోఅప్ అంతా కూడా చేయడం జరిగింది మేము. ఎందుకంటే మరి వాళ్ళందరూ కూడా తెలియాలి కాబట్టి ఆ విషయం ఈ విధంగా ప్రోగ్రామ్ చేస్తున్నామని, దాని ఇంపాక్ట్ మళ్ళీ ఎలా జరిగిందనేది మీకు చెప్తాను. కాబట్టి ఆ పదిహేను మందికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. Next slide.
Model sarpanch గారిని పిలిచారు. ప్రభాకర్ గారు ట్రైనర్ రిసోర్స్ పర్సన్కి వచ్చారు. గట్టే సుశీలమణి గారు, వాళ్ళందరూ సర్పంచులు.